నమస్కారం అండి, పెద్దలందరికీ నమస్కారం. మాది ఎస్ఎలంద్రపూరు పెనుమంట్ర మండలం అండి. మేము గత నాలుగు సంవత్సరాలుగా వాలంటీర్గా ఎన్నో సేవలు అందించామండి. కుల మత వర్గ భేదాలు లేకుండా అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి వెళ్ళి నీకు అర్హత ఉంది, నీకు పెన్షన్ వస్తుంది, నీకు అర్హత ఉంది, చేయూత వస్తుంది అనేసి ప్రతి పథకానికి మేము ఏదైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ రాసి వాళ్ళకి లబ్ధి అంది అందేలా చేసామండి. అదే కాకుండా ముఖ్యంగా కరోనా టైంలో అండి, కరోనా టైంలో మా ఫ్యామిలీలు ఎలా ఉన్నారనేది వదిలేసి మా క్లస్టర్లో జనం ముసలమ్మలు ఎలా ఉన్నారు, లేకపోతే కరోనా సోకిన వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళకి గుడ్లు ఇచ్చి, మంచినీళ్ళు ఇచ్చి, పాల ప్యాకెట్లు కానించి అన్ని నిత్యావసర వస్తువులు మేము ఎట్టుకెళ్ళే వాళ్ళండి. ఒక కుటుంబంలో కరోనా వస్తే ఇంట్లో వాడే చేరేవాడు కాదండి. అలాంటి టైంలో మేము ఎన్నో సేవలు అందించామండి. గత యాభై నెలల నుంచి అండి మేము పెన్షన్లు ఇచ్చాం. ఉదయం ఐదు గంటలకు వెళ్ళే వాళ్ళం అండి. ఆరు ఏడింటికల్లా కంప్లీట్ చేసేసి వస్తే అవ్వాతాతలు ఎంతో ఆనందంగా ఉండేవారు. అయ్యో మందులకి వెళ్ళాలమ్మా, లేకపోతే అవసరం ఉందమ్మా అని అంటే వాళ్ళు అడగకుండానే ఇదిగోనమ్మా మీకు జగన్ గారు పంపించారు, రంగరాజు గారు మమ్మల్ని ఏడు గంటలకల్లా ఆరు గంటలకల్లా మీరు నువ్వు పెన్షన్ ఇచ్చేయాలని వారు. అందుకాబట్టి మేము మీకు టైంకి తెచ్చిస్తున్నాం. మీరు ఈ డబ్బులు తీసుకుని మీరు హెల్త్ బాగోపోయినా లేకపోతే ఒక పాలు కొనుక్కోవాలన్నా మీరు కొనుక్కున్నామని చెప్పి ఇచ్చి వచ్చేవాళ్ళం అండి. యాభై నాలుగు యాభై నెలల నుంచి లేనిది ఈ నెల వచ్చేసిందండి మన రాజకీయ పక్షాలకి, టీడీపీ నాయకులకి వచ్చేసి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, వాలంటీర్లు పెన్షన్లు ఇస్తే ఫ్యాన్ గుర్తు కొట్టేయమని చెప్తారు, అందువల్ల జగన్ గారు నగ్గేస్తారని ఓ కుట్ర పనేసి మమ్మల్ని ఎన్నికల కమిషన్ నుంచి ఒక షరతు తీసుకొచ్చారు. అయ్య వాలంటీర్లు ఇవ్వద్దు, మీరు పెన్షన్లు ఇస్తే జగన్ గారు నగ్గేస్తారని ఒక దృక్పథంతో ఈసీ వందర ఫిర్యాదు చేసి వాళ్ళ నుంచి మాకు వాలంటీర్లు ఎక్కడికి వెళ్ళొద్దమ్మా, మీరు ఇంట్లోనే కూకోండి, మీరు బయటికి వెళ్తే అయ్య బాబోయ్ మేము వెళ్తేనండి ఒక షాప్ కాడికి వెళ్తే షాప్ కాడ కూడా రాజకీయం అంటండి. ఎరా షాప్కి వచ్చేంటి ఫ్యాన్ గుర్తు కొట్టేయమంటున్నావా అనండి ఈ మాటలండి. ఏంటి మా వ్యక్తిగత పనులు కూడా చేసుకోకపోతే ఇంకేంటండి. అందుకని మా మనసు ఉడికిపోయిందండి. పొద్దున్న నిన్న ఒకటో తారీఖు అండి, ఉదయం ఆరు గంటలకి ఏడింటికి పెన్షన్ ఇచ్చేసేవాళ్ళు. ఎనిమిదింటికి మా ఇంటికి ఇద్దరు ముగ్గురు ముసలమ్మలు వచ్చారండి, నడవలేరు వాళ్ళు సరిగా, కర్ర చేత్తో పట్టుకుని వచ్చి ఏమ్మా ప్రసాద్ లేడా, డబ్బులు ఇస్తే హాస్పిటల్కి వెళ్దామన్నారు. నేనేం చెప్పాలండి, ఈ లోపు వచ్చేసారండి టీడీపీ నాయకులు. వచ్చేసి ఏమ్మా ఇలా పబ్లిసిటీ చేసుకుంటున్నావా అంటున్నారండి. నేనెందుకు చేస్తానండి, నా జాబ్ వృత్తి నేను చేశానండి, ఎన్నికల కమిషన్ వద్దు అంది, ఇంక మానేశాను. ఇప్పుడు వాళ్ళకి సమాధానం చెప్పాలి కదండి, మీకు పంచాయతీ వాళ్ళు ఇస్తారనో లేకపోతే సచివాలయం వాళ్ళు ఇస్తారనో చెప్పాలి కదండి. చెప్తే వాళ్ళు ఆర్గనైజర్ ఏదో ఒకటి చేసుకుంటారు కదా, ఆ అవకాశం కూడా లేక లేకుండా చేశారండి. అందుకని మాకు విర విరక్తి కలిగి ఇంతవరకు మేము ఎన్నో సేవలు అందించి ఒక్క నెల మాకు పెన్షన్ ఇవ్వనందుకు మాకు ఎంతో బాధాకరంగా అనిపించి మేమందరం మూకుమ్మడిగా ఈరోజు రాజీనామాలు మా సెక్రటరీ గారికి అందించడం జరిగింది. అలాగే ఈ రోజు నుంచి అండి పిల్లం పిల్లలు ఏమి మాకు సంబంధం లేకుండా కుటుంబాన్ని రెండు నెలలు రెండు నెలలు దూరంగా పెట్టి ఈ రెండు నెలల్లో ఎంత కష్టపడైనా జగన్ గారిని తగ్గించుకుంటామండి. అలాగే మన రంగరాజు గారిని అధిక మెజారిటీతో గెలిపించుకుంటామండి. ఇప్పుడు నుంచి లెక్క ఇప్పుడు నుంచో లెక్క అని చూడద్దురు కానీ మేము అన్ని కొన్ని కొట్టుబాట్లకి మేము బయట తిరిగితే తిరగచ్చు, ఇప్పుడైనా తిరగచ్చు, కానీ జగన్ గారికి చెడ్డ పేరు వస్తుందని మేము ఇంట్లోనే ఉన్నామండి ఇన్ని రోజులు ఆయన మాటకు లోబడి. ఈ రోజు నుంచి చూడండి, నైట్ కాదు పగలు కాదు, ఇదిగోండి ఇప్పుడే వైఎస్ ఎంపీపీ వాసిరెడ్డి గారి నాయకత్వంలో మా పదకొండు మంది వాలంటీర్స్ పార్టీ జెండా కప్పుకుని ఊరంతా తిరుగుతాం. ఎవడొస్తాడో వస్తాడు ఆపమానండి. ధన్యవాదాలండి.